Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో తల్లి, నీ దశ తిరగబోతుంది, నమ్మి విను. కొద్దిసేపట్లోనే విన్న కొద్దిసేపట్లో నీ ముఖంలో వెలుగు వస్తుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ ఉండకు. వాటి వల్ల నువ్వు కష్టపడింది నీకు గుర్తొస్తూ ఉంటుంది కదా. ఇక మీద నీ జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటే ఆనందంగా అనిపించేలా చేస్తాను. ఇక కొద్ది రోజుల్లో నువ్వు కోరింది మొత్తం నీకు అందేలా చేస్తాను. నీ మనసు ఆనందపడేలా చేస్తాను. ఇక మీద అందమైన జీవితాన్ని జీవించబోతున్నావు. నా జీవితంలో ఒక మంచి దారి చూపించు బాబా అని, నాకు ఉన్న చిక్కులన్నింటినీ తొలగించు, మంచి జీవితాన్ని ఇవ్వు అని నా దగ్గర వేడుకుంటున్నావు కదా బిడ్డ. అందుకైన మంచి దారిని నీకు చూపిస్తాను. నువ్వు నమ్మకంగా ధైర్యంగా ఉంటే చాలు. నీకు కలగబోయేదంతా మంచిగా ఉండేలా నేను చేస్తాను. నీ తెలివితేటల ద్వారా నీకు కావలసింది సాధించుకొని నిన్ను నువ్వు నిరూపించుకుంటే చాలు. ఇక అన్నీ నీకు అనుకూలమైన విధంగా జరిగే విధంగా చేయడం నా బాధ్యత. నిజాయితీ అయిన దారిలో వెళ్ళే నీకు మంచి దారిని చూపించడం నా బాధ్యత. నీకు అండగా ఉండడం నా బాధ్యత. నీ చుట్టూ ఉన్న వారి గురించి, నిన్ను వెనకాల అనుకునే వారి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. నిన్ను చూసి అసూయపడేవారు నీ గెలుపును కూడా ఓర్వలేక నిన్ను కిందకి లాగాలి, తక్కువ చేసి చూడాలి అనేవారు ఉంటారు. ఇదే కదా మనుషుల స్వభావం. ఇలాంటి వారి కోసం నువ్వు ఎప్పుడు కూడా దిగులు పడవద్దు. ఏం తలుచుకొని కష్టపడవద్దు. ఏదైనా సరే అన్నీ తానుగా సరిపోతాయని నమ్ము. శారీరక బలం కంటే మానసిక బలం చాలా గొప్పది. నీ బాధ్యతలను నిర్వహించి ఈరోజు ఏం చేయాలో అది చెయ్యి. నేను నీతోనే ఉండి నువ్వు తలపెట్టిన పనుల్లో నీకు అండగా ఉండి నీకు చేయూతగా నిలుస్తాను. నీ జీవితంలో నమ్మకాన్ని మించిన మార్గం లేదు. నువ్వు నమ్ముకున్న మాట దారిని వదలవద్దు. ఏం జరిగినా సరే నువ్వు నువ్వు అనుకున్నదే చెయ్యి. ఏం జరిగినా సరే అవుతుంది అని నమ్ము. ఇతరులని బాధ పెట్టి ఆనందించే వారి వారిని ఏం చేయాలో నేను చూసుకుంటాను. ఇతరులకు ఎలాంటి కష్టం ఇస్తున్నారని వారికి తెలిసేలా చేస్తాను.
నువ్వు దాని గురించి అస్సలు దిగులు పడవద్దు. నీ ఆలోచనలు మాత్రం నీ కట్టుబాటులోనే ఉండేలా చూసుకో. ఎప్పుడు కూడా నీ సంతోషం నిన్ను వదిలి వెళ్ళొద్దు. నువ్వు అనుకునేది జరిగే తీరుతుంది. నీ ఆశలు, ఆలోచనలు అన్నీ నెరవేరుతాయి. నీకు దశ తిరగబోతుంది బిడ్డ. నీకు సంతోషమైన జీవితం రాబోతుంది. నీ దశ తిరిగి నీకు సంతోషమైన, ప్రకాశవంతమైన, ఎప్పుడు వెన్నెలాంటి జీవితం రాబోతుంది. ఆ జీవితాన్ని నువ్వు నిరంతరం అనుభవిస్తావు. నీ సా నీ నీ యొక్క ఆనందం నిరంతరం చేసే శాశ్వతం చేస్తాను నేను. నువ్వు చేసే దాన ధర్మాల మూలంగా నీకు ఎలాంటి కష్టం కూడా రానివ్వను. నీ కష్టం వల్లనే చేసే అన్ని విషయాలు వజ్రాలంత విలువైనవి తల్లి. ఎందుకంటే శ్రమ పడకుండా ఏది కూడా రాదు కదా. కష్టపడి శ్రమించి ముందుకు అడుగు వేసే మంచి స్థితికి రావాలే కదా. రావాలని అందరూ కష్టపడతారు. నువ్వు కూడా న్యాయబద్ధంగా కష్టపడుతున్నావు. కాబట్టి నీ జీవితాన్ని బ్రహ్మాండంగా మల మలచే బాధ్యత నాది. జీవితం అనేది ఒక్క క్షణంలో ముగిసిపోయేది కాదమ్మా. ప్రతి క్షణం ఆనందంగా ఉండేందుకు ప్రయత్నించు. నీ జీవితంలో అన్నిటినీ నీకు ఇచ్చి ఆనందంగా ఉండేలా చేస్తాను. నువ్వు ఎదురు చూసే ప్రతి విషయం నీకు జరిగేలా చేస్తాను. మంచో చెడో నీ మనసుకి తగ్గట్టు ఉంటుంది. తెలుసో తెలియకో చేసిన తప్పులకు వాటికి తగ్గ బాధలకు అనుభవించేశావు. ఇక మీద వచ్చే కాలఘట్టంలో నువ్వు చేసే మంచే నీకు మేలు చేస్తుంది. అందుకైనా సరైన దారి నేను కల్పిస్తాను, నువ్వు అమలుపరచు. నిన్ను కొర చెప్పేందుకు, నిన్ను కొరతలు వెతికేందుకు వంద మంది ఉంటారు. కానీ ఆర్దలు చెప్పేందుకు ఒక్కరు కూడా ఉండరు. కాబట్టి ఆ ఒక్కరు ఎవరు అన్నది నిర్ణయించుకో. ఎవరు లేరు అన్న పక్షంలో నీ బాబాని నేనున్నాను కదా. ఎలాంటి సందర్భంలో అయినా నిన్ను సరైన దారిలో పెట్టే ఒక్క స్నేహితుడు ఉన్నా కూడా వదులుకోవద్దు. లేరు అన్న పక్షంలో బాబా ఉన్నారని మరువద్దు. నువ్వు ఎవరిని గుర్తించకుండా ఉన్నందువల్లనే కదా ఓటములు వస్తున్నాయి. నువ్వు ఎవరు అని నీకే తెలిసేలా చేస్తాను. నీ బలమేంటో, నీ మనోధైర్యం ఏంటో అని చెప్పి నువ్వు గుర్తించి ముందుకెళ్ళావంటే నీ బలాన్ని నీకు తెలియచేస్తాను. నీ జీవితం ఎంత అద్భుతమైనదో తెలుసుకో. నీ జీవితంలో మంచే కల్పిస్తాను అని నమ్ము. ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకో. నువ్వు ఏ పని చేసినా సరే సలహా ఇవ్వటానికి నీ బాబాని నేనున్నాను కదా. సరైన నడ దారిలో నడపటానికి నేనున్నాను. కాబట్టి నేను అండగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి కష్టము రాదు తల్లి. నా నామాన్నే స్మరించు. నన్ను స్మరించిన బిడ్డల్ని నేను ఎప్పటికీ చేయి వదలను.
అర్థమైంది కదా? ఇప్పుడు నీ మనసు కుదుట పడిందా? నీకు ముఖంలో వెలుగు వచ్చిందా? ఈ సత్యవాక్కు విన్న నీకు ప్రశాంతంగా నిద్రపో. రేపటి నుంచి నీ జీవితానికి కావలసిన మంచి దారి పడుతుంది. నువ్వు ఆ దారిలో నడిచి నువ్వు చేయాలనుకున్న పనులన్నీ చేస్తావు, విజయం సాధిస్తావు. ఎందుకంటే నీతో నీ బాబా ఉన్నాను. నీ బాబా నీతో ఉండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.